హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను పల్లీల టమాటా పచ్చడి చేశాను అనమాట. ఇందులో ఈరోజు దోశలు చేశాను కాబట్టి దోశల్లో కూడా పనికొస్తుంది, అది కాక మధ్యాహ్నం లంచ్లోకి రైస్లో కూడా పనికొస్తుంది అని చెప్పి రెండు విధాలుగా చేశాను అనమాట. మనకి టైం కూడా సేవ్ అవుతుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. నెయ్యి వేసుకుని తింటే ఇంకా అసలు సూపర్గా ఉంటుందన్నమాట. అయితే ఎలా చేయాలో మరి చూసేద్దామా? ముందుగా ఒక 100 గ్రాములు పల్లీలు తీసుకొని బాగా వేపుకోవాలి. దోరగా దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లారాలన్నమాట. ఈలోపు ఒక 100 గ్రాములు పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా వేపుకోవాలి ఆయిల్ వేసేసి. మధ్యలో మా మిట్టి కూడా సౌండ్ వినిపిస్తుంది. మరి మీకైతే టమాటా ఒక పావు కిలో తీసుకోండి. పావు కిలో తీసుకొని అవి కూడా కట్ చేసుకొని వేపుకోండి. ఇక మధ్యలో మా మిట్టిగడ సౌండ్ రావడం వల్ల ఆపేసాను, మళ్ళీ రికార్డ్ చేస్తున్నాను అనమాట. అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని పచ్చిమిర్చి కూడా ఆయిల్ వేసేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా ఎల్లిపాయలు, ఉప్పు, కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ పౌడర్ కూడా అందులో వేసేసుకొని కొంచెం కలుపుకొని చెంచాతోటి మిక్సీ పట్టుకోవాలి. మనము టమాటాలు వేపుకున్నాం కదా, ఆ టమాటాలు చల్లారాక మిక్సీలో వేసుకోవాలన్నమాట. వేడి మీద వేస్తే మిక్సీ గిన్నె ఖరాబ్ అవుతుంది, అందుకని చల్లారినాకనే వేసుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మా వీడియోలు మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ పచ్చడికి ఆయిల్ ఎందుకు వేస్తున్నాను అనుకుంటున్నారా? తాలింపు వేయాలి కదా, తాలింపు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తాలింపు వేయాలి. మరి అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు, మినపప్పు, కరివేపాకు కూడా వేసేసి ఈ పచ్చడిని అందులో వేసేసి ఒక్క 1 మినిట్ అలా ఉంచేసి దింపేసుకోవాలన్నమాట. ఇదైతే బాండీలోనే ఉండనీయకుండా ఇంకో గిన్నెలోకి తీసేసుకుంటున్నాను అనమాట.
ఫ్రెండ్స్ చూశారు కదా, చాలా బాగుంది కదా. చూస్తుంటేనే చాలా నోరూరిపోతుంది అనమాట. మరి ఇలాంటి పచ్చడి మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఒకసారి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మరి మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా, నచ్చితే లైక్ చేయండి. బాయ్.